నమస్తే, నేను Roja. Welcome to Raj News. B P పెరిగిపోతోంది, బుర్ర హీటెక్కుతోంది, నరాలు కట్ అవుతున్నాయి, ఉత్కంఠ వీడటం లేదు. మహారాష్ట్రలో ఏ ఒక్కరిని పలకరించినా ఒక్కటే మాట, ప్రతి నోట కిస్కా సర్కార్ బనేగా అంటూ చర్చ జరుగుతోంది. ప్రతి చోట ఒకటే ఆలోచన, ఒకటే డిస్కషన్. మహారాష్ట్రలో ఎవరు గెలుస్తారు అనే ప్రశ్నే సర్వత్రా వినిపిస్తోంది. ఇరు రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల తీరు, హామీల జల్లు, ప్రజాభిప్రాయం ఎలా ఉండబోతోంది, సర్వే సంస్థలు ఏం చెప్పాయన్న దానిపై ఇవాల్టి Raj news స్పెషల్ డిబేట్. దేశవ్యాప్తంగా సర్వే సంస్థల అంచనాలపై చాలా మందికి నమ్మకం ఉండేది. కానీ గత లోక్సభ ఎన్నికల తర్వాత సీన్ మారిపోతోంది. ఏ తీర్పిస్తే ఏమవుతుందోనని సర్వే సంస్థలు బేజారవుతున్నాయి. వచ్చే ఎన్నికల్లో తాజాగా జరిగిన రెండు ఎన్నికల్లో ప్రజా తీర్పును పసికట్టడంలో సర్వే సంస్థల అంచనాలు ఏమవుతాయని ఉత్కంఠ రేగుతోంది. వాస్తవానికి మహారాష్ట్రలో కాంగ్రెస్ ఇండియా కూటమి గెలుస్తుందని సర్వే అభిప్రాయం ఉంది. కానీ కాంగ్రెస్ కూటమి గెలుస్తుందా లేదా అన్న దానిపై పలువురిలో సందేహాలు కూడా ఉన్నాయి. బీజేపీ అధికార కూటమితో భాగస్వామ్యం ఉండటంతో మొత్తం తీర్పు ఏ విధంగా వస్తుంది అనే దానిపై ఒక విస్పష్టమైన నమ్మకం ఎవ్వరిలోనూ లేదు. మొత్తంగా మహారాష్ట్రలో షిండే ఇంటికి పోతారా, సీఎం అవుతారా అన్నదే ఇప్పుడు అసలైన ప్రశ్న. వాస్తవానికి మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ కూటమి గెలిస్తే అది పెద్ద నేషనలిజం ఏం కాదు, కానీ బీజేపీ గెలిస్తేనే ఒక సంచలనం. అందుకే అందరూ మరాఠా తీర్పుపై ఆసక్తిగా ఉన్నారు. ఈ తీర్పు ఎవరికి అనుకూలంగా ఉంటుంది, ఎవరికి ప్రతికూలంగా ఉంటుంది అన్నది మరికొద్దిసేపట్లో ఎగ్జిట్ ఫలితాల రూపంలో తేలనుంది. ఇరవై మూడో తారీఖు ప్రజా తీర్పు ఆవిష్కృతం కానుంది. మరి కాసేపట్లో దేశవ్యాప్తంగా ఉన్న ఉత్కంఠకు సర్వే సంస్థలు తెరతీయనున్నాయి. మహారాష్ట్ర, జార్ఖండ్ ఫలితాలు ఎలా రాబోతున్నాయన్న దానిపై దేశవ్యాప్తంగా ఎన్నో అంచనాలున్నాయి. ఇప్పటి వరకు సర్వే సంస్థల అంచనాలపై ఎన్నో భిన్నాభిప్రాయాలున్నాయి. గత లోక్సభ ఎన్నికల తర్వాత సీన్ మారిపోయింది. సర్వే సంస్థలు ఇప్పుడు ఎటువైపు మొగ్గితే ఏమవుతుందోనన్న ఉత్కంఠ ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. ఎటువైపు మొగ్గితే ఎలాంటి ఉపద్రవం ఎదుర్కోవాల్సి వస్తుందోనని పోల్ ఏజెన్సీలు బేజారవుతున్నాయి.
వాస్తవానికి మహారాష్ట్రలో ఇండియా కూటమి గెలుస్తోందని సర్వత్రా ఒక అభిప్రాయం ఉంది. కానీ కాంగ్రెస్ కూటమి గెలుస్తోందన్న విశ్వాసం ఉన్నప్పటికీ ఏదైనా జరగొచ్చన్న అనుమానాలు కూడా ప్రజల్లో ఉన్నాయి. హర్యానా తర్వాత ప్రజా తీర్పు విషయంలో చాలా చాలా కన్ఫ్యూజన్ ఉంది. హర్యానాలో ఆల్మోస్ట్ అన్ని సర్వే సంస్థలు బీజేపీ ఓడిపోతుందని చెప్పగా అక్కడ అనూహ్యంగా కాంగ్రెస్ ఓడి బీజేపీ గెలిచింది. అంతకు ముందు జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తిరుగులేని విజయం సాధిస్తుందని మెజారిటీ సర్వేలు చెప్పగా మిత్రపక్షాలతో కలిసి మోడీ సర్కార్ను ఏర్పాటు చేయాల్సి వచ్చింది. బీజేపీకి అనుకున్న దానికంటే వంద సీట్లు తక్కువగా వచ్చాయి. ఇక ఏపీ విషయంలోనూ అలాగే జరిగింది. ఒక్కో సర్వే ఒక్కోలా చెప్పింది. సర్వేల అంచనాలకు భిన్నంగా ఫలితాలు వెలువడ్డాయి. మొత్తంగా సర్వేల విషయంలో ఇప్పుడు ఎంతో అంబిగ్విటీ నెలకొంది. మహారాష్ట్రలో అనూహ్యంగా సీఎం పీఠంపై కూర్చున్న శివసేన నేత షిండే బీజేపీ నేత ఫడ్నవీస్తో కలిసి తిరిగి అధికారంలోకి వస్తారా రారా అన్నదే అసలు పాయింట్. దేశంలో ఎక్కడా లేని విధంగా పార్టీలను చీల్చిన చరిత్ర మహారాష్ట్ర నేలను వెక్కిరించింది. హిందువులకు ఆరాధ్యమైన బాల్ ఠాక్రే నిర్మించిన శివసేన పార్టీ రెండు ముక్కలైంది. మరాఠా యోధుడిగా కీర్తి ప్రతిష్టలు అందుకున్న శరద్ పవార్ పార్టీ రెండు ముక్కలైంది. ఇక చిన్నా చితకా పార్టీల గురించి వేరే చెప్పనక్కర్లేదు. మహారాష్ట్రలో అసలు ఏ కూటమి గెలుస్తోందన్న దానిపై సస్పెన్స్ థ్రిల్లర్ నడుస్తోంది. మహారాష్ట్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ ఎన్నికల్లో హామీలిచ్చింది. రుణమాఫీ ప్రకటించింది. ఎన్నికల్లో గెలిస్తే బోల్డ్ అన్ని ఉద్యోగాలు ఇస్తామంటూ భరోసా ఇస్తే కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానంది. మహిళలపై రెండు కూటములు వరాల జల్లు కురిపించాయి. మొత్తంగా రెండు కూటములు నోటికి అడ్డు అదుపు లేనట్టుగా హామీల జల్లు కురిపించాయి. ఇక దేశంలోనే అత్యధిక గిరిజన జనాభా ఉన్న జార్ఖండ్లో ఎవరు గెలుస్తారన్న దానిపైన స్పష్టత కరువవుతోంది. బీజేపీ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జార్ఖండ్లో గెలుస్తామంటూ ధీమా వ్యక్తం చేస్తుంటే అంత సీన్ లేదని, ఈసారి గెలిచేది ఇండియా కూటమేనని J M M chief C M Hemant Soren తేల్చి చెబుతున్నారు. అవినీతి అంతం కావాలంటే బీజేపీకి ఓటేయాలని కమలనాథులు గర్జిస్తుంటే జార్ఖండ్ గెలవాలంటే ఇండియా కూటమికే పట్టం కట్టాలని సోరెన్ కాలుకు బలపం కట్టుకుని మరీ ప్రచారం చేశారు. ఇలా రెండు రాష్ట్రాల్లో రెండు యుద్ధాలు పీక్కు చేరాయి. పోరాటం ముగిసింది. ప్రజా తీర్పు ఈవీఎంలో నిక్షిప్తమైంది. సర్వే సంస్థలు లెక్కలు వేసుకుంటున్నాయి. పోటీ చేస్తున్న అభ్యర్థుల్లో కంటే, పార్టీ అధినేతల కంటే బెట్టింగ్ పెట్టినోళ్ల పరిస్థితి ఇలాగే ఉంది. వందలు కాదు, ఏకంగా వేల కోట్ల రూపాయలకు చేరుకున్న బెట్టింగ్స్, ఐపీఎల్ను మించిన స్థాయిలో జరిగిన బెట్టింగ్స్ ఇప్పుడు ఏపీలో లక్షల మంది జీవితాలను తారుమారు చేయబోతున్నాయి. మహారాష్ట్ర అసెంబ్లీలో రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలున్నాయి. నాలుగు వేల నూట నలభై మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. మహారాష్ట్ర ఎన్నికల్లో చాలా విషయాలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో రెండు కూటముల మధ్యే కాకుండా రెండు శివసేన, రెండు ఎన్సీపీల మధ్య కూడా పోటీ నెలకొంది. మహాయుతి, ఎంవీఏ అభ్యర్థులపై రెబల్స్ బరిలో నిలిచారు. ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సహా దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్, నానా పటోలే, పృథ్వీరాజ్ చవాన్, రాధాకృష్ణ విఖే పాటిల్, బాలాసాహెబ్ థోరట్, నసీం ఖాన్, ఆదిత్య థాకరే, అమిత్ థాకరే, నవాబ్ మాలిక్, జీషన్ సిద్దికీ వంటి ప్రముఖులు పోటీలో నిలిచారు. అటు జార్ఖండ్ ఫలితాలపై సస్పెన్స్ వీడటం లేదు. ఎనభై ఒక్క స్థానాల్లో పోటా పోటీ నెలకొంది. ఎవరు గెలిచినా తక్కువ సీట్లతోనే పవర్ దక్కించుకున్నారు. దీంతో కాబోయే ముఖ్యమంత్రి ఎవరన్న దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. ఇరు రాష్ట్రాల్లో ఎవరి ఈక్వేషన్స్ ఎలా ఉన్నా ఇప్పటికే ప్రజా తీర్పు ఈవీఎం బాక్సుల్లో నిక్షిప్తమైపోయింది. దీంతో మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనే అంశాలపై దేశవ్యాప్తంగా జనం చర్చించుకుంటూ ఉన్నారు.